Hello friends, welcome back to our channel. మనలో చాలామంది మార్కెట్లో లేదా పండ్ల దుకాణాల్లో కొన్ని వింతైన పండ్లను చూసుంటాం. అదేంటి, దాని రంగు అలా ఉంది, ఆకారం ఏంటి అలా ఉంది అని ఆశ్చర్యపోయి ఉంటాం. అలాంటి వింత పండ్లల్లో ఒకటే ఈ mangosteen. బయట చూడ్డానికి కఠినంగా గరుకుగా ఉన్న లోపల మాత్రం వెన్నలాంటి తెల్లటి గుజ్జు, అద్భుతమైన సువాసనతో ఉంటుంది. దీని పుల్లని తీయని రుచి మన నాలుకపై ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది. అయితే ఈ పండు కేవలం రుచిలో మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల్లో కూడా ఒక అద్భుతాల గని. ఈ పండు మన ఆరోగ్యానికి ఎలాంటి మేలు చేస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పండ్లలో మన ఊహకు కూడా అందని పోషకాలున్నాయి. ముఖ్యంగా జాంథోన్స్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లతో పాటు విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది. ఇవి మన శరీరంలోని కణాలను దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్ను నిర్మూలించి గుండెపోటు, క్యాన్సర్ లాంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా అడ్డుకుంటాయి. ఈ పండ్లలోని సమ్మేళనాలు శరీరంలోని అంతర్గత బాహ్య వాపులను తగ్గిస్తాయి. దాంతో గుండె జబ్బులు, ఆర్థరైటిస్ వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ పండు ఒక రకంగా మన శరీరానికి ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. మ్యాంగోస్టీన్లో ఉండే విటమిన్ సి మన శరీర రోగనిరోధక వ్యవస్థకు ఒక శక్తివంతమైన బూస్టర్లా పనిచేస్తుంది. దీనివల్ల శరీరం వ్యాధులు, ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడే శక్తిని పొందుతుంది. ముఖ్యంగా సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు లాంటి సమస్యలు కూడా దరిచేరకుండా చూస్తుంది. ఒకవేళ జ్వరం వచ్చినా దాని నుంచి త్వరగా కోలుకోవడానికి ఈ పండు బాగా సహాయపడుతుంది. mangosteen పండ్లు గుండె ఆరోగ్యానికి ఒక వరం లాంటివి. వీటిని తరచుగా తింటే శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీనివల్ల రక్తనాళాల్లో ఉండే అడ్డంకులు తొలగిపోయి గుండెపోటు ప్రమాదం తగ్గుతుంది. అంతేకాకుండా ఈ పండులో పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల బీపీని అదుపులో ఉంచి రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. ఇక బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఫ్రెండ్. ఇందులో క్యాలరీలు చాలా తక్కువ, కానీ ఫైబర్ మాత్రం చాలా ఎక్కువ. అందుకే ఈ పండు తింటే కడుపు నిండిన భావన కలిగి ఎక్కువసేపు ఆకలి వేయదు. ఇది మీ బరువు తగ్గే ప్రయాణానికి చాలా బాగా సహాయం చేస్తుంది. మ్యాంగోస్టీన్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లలో యాంటీ క్యాన్సర్ గుణాలు ఉన్నాయని కొన్ని పరిశోధనల్లో తేలింది. ఇవి క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుని పలు రకాల క్యాన్సర్లు రాకుండా సహాయపడతాయని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ పండు చర్మ సౌందర్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఏజింగ్ గుణాలు ముఖంపై ముడతలు, మచ్చలను పోగొట్టి చర్మాన్ని యవ్వనంగా, కాంతివంతంగా ఉంచుతుంది. ఇలా ఈ వింత పండు మన ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. చూశారు కదా, ప్రకృతి మనకు అందించే ప్రతి పండులో ఎంత అద్భుతమైన శక్తి దాగి ఉందో. ఇకపై mangosteen పండు కనిపించినప్పుడు అస్సలు వదిలిపెట్టద్దు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ విషయాన్ని మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.